ఈ విషయం చెప్పాలంటే నాకే ఏదో నవ్వులా అనిపిస్తుంది, కానీ విన్న తర్వాత మీకు కూడా గట్టిగా నవ్వు వస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే విషయం అలాంటిది. జైపూర్లో ఒక పెట్రోల్ బంక్ పక్కన ఒకడంట రూమ్ తీసుకున్నాడంట రెంట్కి. ఆ తర్వాత ఏం చేశారంటే ఆ పెట్రోల్ బంక్కి ఓ పెద్ద స్వరంగ మార్గాన్ని తయారు చేసుకున్నాడంట రూమ్ నుంచి. అయితే తర్వాత కొన్ని రోజులకి పెట్రోల్ బంక్ ఓనర్కి ఓ డౌట్ వచ్చింది. సిక్స్ మంత్స్ నుంచి తనకు లాస్ వస్తుంది, అసలు ఎక్కడ ఎక్కడ పోతుందని చెప్పేసి చెక్ చేసినప్పుడు ఆ పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో దాని స్టోరేజ్ అంతా కూడా కింద డౌన్లో ఉంటుంది కదా బాటంలో. సో అదంతా తీసేసి చూసినప్పుడు ఒక అండర్ గ్రౌండ్ సిస్టమ్ అనేది కనిపించిందంట. అది ఎక్కడికి వెళ్తుందా అని చూస్తూ ఉంటే ఆ పెట్రోల్ బంక్కి కొంచెం ఆనుకొని ఉన్న ఒక బిల్డింగ్ పక్కకి వెళ్ళిందంట. ఇంకంతే, ఆల్మోస్ట్ బొక్కబెట్టి పెట్రోల్ అంతా దోచేసి అది అవతల వాళ్ళకి అమ్ముకుంటూ ఉన్నాడు ఆ రూమ్ వ్యక్తి. ఇది ఫన్నీయెస్ట్ థింగ్ అంటే. ఏదేమైనా సరే అమ్ముకున్నోడు హ్యాపీగా ఉన్నా కానీ పెట్రోల్ బంక్ ఓనర్కి మాత్రం పెద్ద బొక్క పడింది.